మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఏమని? నిజముగా అన్నాడు ఇక్కడ. ఏమంటే అబద్ధం కాదు. ఏమండి, ఏమని మాట్లాడుతున్నాడు? నిజముగా అంటే ఇది అబద్ధం కాదు, నిజముగా
మీరు నేను నియమించిన విశ్రాంతి
మీరు నేను నియమించిన విశ్రాంతి దినాలు ఏం చేయాలి? ఆచరింపాలి. ఏమండి, దాన్ని ఆచరింపాలి. ఏది ఆచరింపాలి? అబద్ధం కాదు, ఇది సత్యమైన మాట. ఎవరు మాట్లాడుతున్నారంటే దేవాది దేవుడు మాట్లాడు, నీ మాట నా మాట కాదు, ఇది సత్యమైన దేవుడు మాట్లాడుతున్నాడు, పరిశుద్ధపరిచే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని అంటే ఈ రోజంట విశ్రాంతి దినములను ఆచరించాలంట. ఏమండి, మిమ్మును పరిశుద్ధ పరసు యెహోవాను నేనే. ఏమండి, ఈయన ఎవరు? ఈ దేవుడు ఎవరు? పరిశుద్ధ పరుచు దేవుడు నేనే. నిన్ను నన్ను మనందరినీ కూడా ఏం చేస్తాడంటే ఆయన పరిశుద్ధ పరిచే దేవుడు. ఏ గ్రంథాల్లో కనపడవు. అందుకనైనా ఈ దేవుడు ఎవరు అంటే మనల్ని ఏం చేస్తాడంట? పరిశుద్ధ పరుస్తున్నాడు. ఈయన ఎవరు అంటే పరిశుద్ధ పరుచు దేవుడు అని ఇశ్రాయేలుతో చెప్పు నాయనా, నిజముగా నువ్వు విశ్రాంతి దినాలని ఆచరిస్తాకి జాగ్రత్త పడు అని చెబుతూ చెప్పాడు ఇక్కడ. ఎందుకంటే నిశ్చయంగా అది మీకు పరిశుద్ధము అంటే ఇంక అనుమానం లేదు, ఇది పరిశుద్ధ దినం. మీరు పరిశుద్ధంగా చేయాలంటే దేవుడి వల్లే జరుగుద్ది. అందుకని ఆయన ఎవరు? పరిశుద్ధ పరుచు దేవుడు. ఏమండి, అందుకనే ఇక్కడ దానిని ఏం చేయకూడదు?
అపవిత్రపరచువాడు తన ప్రజల్లో నుండి కొట్టివేయబడు.
అపవిత్రపరచకూడదు. ఏం చేయకూడదంట? ఈ రోజుని ఏం చేయకూడదు? అది ఈ రోజుని అపవిత్రంగా నువ్వు దీన్ని చేసి దీనికి ఏదన్నా అవిష్టంగా చేసావనుకో, అప్పుడు ఏం చేస్తానంటున్నాడు ఆయన? తన ప్రజల నుండి నిన్ను వెలేసేస్తాను అంటున్నాడు. ఏం చేస్తాడు? నువ్వు ఎవరి బిడ్డవు కాదు, దేవుని బిడ్డవు కాదు. ప్రజలంటే నా బిడ్డలు, ప్రజలు నన్ను ఏర్పరచుకున్నారు, ఆరాధించేవారు నా ప్రజలు, నా బిడ్డలు. వాళ్ళు ఏం చేస్తాను? మిమ్మల్ని కొట్టివేస్తాను. ఎందుకంటే దీన్ని అపవిత్రపరచకూడదు అని చెబుతున్నాడు ఇక్కడ. అంతేకాదు, 6 దినములు కూడా నువ్వేం చేయాలి?
6 దినములు పనిచేయవచ్చు.
పని చేసుకోవాలి. 7వ దినం ఎవరిదే?
యెహోవాకు ప్రతిష్టమైన విశ్రాంతి దినం.
యెహోవాకు ప్రతిష్టమైన విశ్రాంతి దినము. అమ్మ మీరు చదవద్దులే, నేను చక్కగా చెప్తాను మీకు. 6 దినములు ఏం చేయాలి? నువ్వు పని చేయాలి.
ఏమండి, 6 దినాలు ఏమి ఇచ్చాడు నీకు? ఆరోగ్యం ఇచ్చాడు. ఏమండి, నీకు ఆయుష్ ఇచ్చాడు. ఆరోగ్యం పోలేదు కదా, ఆయుష్ పోదు. ఈ 6 దినాల్లో ఆయుష్ ఆరోగ్యం ఇచ్చాడు, అవునా? ఈ 6 దినాలు ఏం చేసుకోమన్నాడు? పని చేయవచ్చును, ఏదైనా సరే రాత్రి పగలు కష్టపడు. అయితే 7వ దినము ఎవరిది? ఇది ప్రతిష్టమైన దినము. ఎవరికి? ఏమండి, యెహోవాకు, దేవునికి ప్రతిష్టమైన దినము. ఇది ఏ దినం? ఇది విశ్రాంతి దినము. ఏమండి, ఈ విశ్రాంతి దినం ఏం చేయకూడదంట? పని చేయకూడదు. దానికి పర్మనెంట్ ఇచ్చేసాడు. ఒకటి ప్రజల్లోంచి కొట్టివేస్తాను, రెండవది మరణదండన విధిస్తాను అన్నాడు. తెలుసా నీకు? చాలా జాగ్రత్తగా దీన్ని ఆశ్రయించాలి. నీకు ఆయుష్ ఇచ్చి నీకు ఆరోగ్యం ఇచ్చింది దేనికి? దొంగిలిస్తాక. ఈరోజే కావాలా నీకు పని పాటలు చేసుకుంటాకే? ఈరోజే కావాలా నీకు వ్యాపారం చేస్తాకే? ఈరోజే కావాలా నీకు? ఈరోజు ఘనమైనదని అనుకుని, ఏమండి, ఈరోజు ఏమనుకోవాలి మనం? ఘనమైనదని అనుకుని ఘనముగా ఆచరిస్తే ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంచుతాను. నీరసంగా ఉంచావనుకో, నేను నీరసంగా ఉంచుతాను. ఎవరిని తృణీకరిస్తారో వాళ్ళు ఏం చేస్తాను? తృణీకరిస్తాను. మీకు అనుమానం లేదు దానికి. దేవుని మాటకి మళ్ళా కలుపుతా కానీ చెరుపుతా కానీ ఎవడ వల్ల కాదు. ఆయన వేసింది తీసేవాడు ఎవడలేడు, తీస్తే వేసేవాడు ఎవడలేడు. తెలుసా నీకు? ఇది మనుషుల మాట కాదు, దేవుని మాట, సత్యమైన మాట ఇది, రూఢిపరిచే మాట ఇది. ఈ మాట నిశ్చయముగా నిజముగా చెబుతూ వచ్చాడు. ప్రతిదానికి ఏం చెప్పాడు? నిజముగా అన్నాడు. రెండవది నిశ్చయముగా, ఖచ్చితంగా మీరు దీన్ని ఆచరించాలి. సీనాయి పర్వతం మీద ఇశ్రాయేలు ప్రజలకు ఆయన ఇచ్చిన నిబంధనగా గుర్తుపెట్టాడు. ఈరోజు మీరు ఎలాగ ఉండండి, ఇలాగ అపవిత్రపరచకూడదు. నేను ఎవరో తెలుసా? నేను ఎవరో తెలుసా? పరిశుద్ధ పరుచు దేవుడను. ఏ దేవుడైనా? ఒక మాట చెప్పాను, 3 విషయాలు చెప్పి నేను ఆరాధనకి వెళ్ళిపోతాను. ఏమండి, ఇంకొక మాట మీకు చెబుతాను. ఈయన ఎవరు అంటే పరిశుద్ధ పరుచు దేవుడు అని చెప్పుకున్నాం. ఏమండి, ఇంకో మాట చెప్పనా? అదే నిర్గమకాండము కొంచెం వెనక్కి వెళ్దారి, 15వ అధ్యాయము. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనము, 58వ నెంబర్ పేజీ.
మీ దేవుడైన యెహోవా వాక్కును
మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై
శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ
ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏది మీకు రానియను.
అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియో మీకు రానియ్యను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని.
నేనే అనెను.
ఎవరు ఈ దేవుడు? పరిశుద్ధ పరుచు దేవుడు అని చెప్పుకున్నాం. రెండవది ఎవరైనా స్వస్థపరిచే దేవుడు. స్వస్థత అంటే ఏంటి తెలుసు కదా? ఏమండి? ఆరోగ్యం. ఆరోగ్యం. స్వస్థపరుచు అంటే ఆరోగ్యం ఇచ్చే దేవుడు. అయితే ఎప్పుడు ఆరోగ్యం అంటున్నాడు ఇక్కడ? దానికి షరతులు పెట్టాడు. నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే ఏమండి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే నీకు ఎలాగుంటే నీకు ఆరోగ్యం వస్తుంది? ఏమండి, నువ్వు దీవించబడాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, ఆయుష్ పొడగాలన్నా ఎలాగుంటే వస్తుంది? ఆయన చెప్పాడు ఇక్కడ. ఏమని? ఎవరంటే మీ దేవుడు. ఏమండి, మీ దేవుడైనా, అవునా? ఎవరు మీ దేవుడు? ఎవరు? ఇందా పొద్దునే వచ్చాడు తెంగరోడు. నాకు పొద్దునే తగిలాడు ఒక తెంగరోడు ఇవాళ. ఆ తెంగరోడు అంటున్నాడా, ఏమండి, దేక్కుంటే దేక్కుంటే తోటకి వెళ్ళాను, కాళ్ళన్నీ నొప్పి వచ్చేసినాయి, ఏంటో ఆడికి వెళ్ళిపోయిన తర్వాత ఏదో అయిపోతుంది కానీ ఇక్కడ ఏంటో ఇక్కడ ఏం కనపడతలేదు అంటున్నాడు. ఏం కనపడుతుంది వీడికి? దేవుడు కనపడాలంటే నేను చెబుతున్నా వినండి, మీకు తెంగర పనులు చేయకూడదు. ఏమండి, తెంగర పనులు చేస్తే బతుకులో మళ్ళీ ఆశీర్వాదం కోల్పోతావు. తెంగర తెంగరగా ఉన్నావు అనుకో, జీవితమే కోల్పోతావు. ఈ దేవుడు ఎవరు? పరిశుద్ధ పరుచు దేవుడు. ఈ దేవుడు సామాన్యుడు కాదండి. గ్రంథాలు తిరగేయండి, రాత్రి చెప్పాను మీకు భగవద్గీత గురించి కొన్ని విషయాలు. ఈ దేవుడు ఎవరు అంటే పరిశుద్ధ పరుచు దేవుడు. రెండవది ఎవరైనా స్వస్థపరచు దేవుడు. అనుమానం ఉందా దానికి? స్వస్థపరచు దేవుడు. ఎలా నువ్వు ఎలాగుంటే స్వస్థపరుస్తాడు? ఏమండి, యెహోవా వాక్కును శ్రద్ధగా విను. ఏమండి, దేవుని మాట ఎలా వినాలంట? అర్థమవుతుంది కదా? ఎలా వినాలంట? ఏ మాట చెప్పిన మాట అది. నీ జీవితంలో నువ్వు బాగుపడాలంటే, నీకు ఆరోగ్యంగా ఉండాలంటే ముందే ఏముండాలి? అది ఆయన వాక్కుని శ్రద్ధగా విను. రెండవది, ఆయన దృష్టికి తెంగర పనులు చేయకు, న్యాయంగా నడుచుకో. ఏమండి, ఆయన ఆజ్ఞలకు విధేయత చూపెట్టు, ఆయన కట్టడలను అనుసరించి నడు. ఇదండి. ఏమండి, పరీక్ష లేనిదే ప్రమోషన్లు రాదు. పరీక్షలు వచ్చినప్పుడు పరీక్షలు పాస్ అయిన వాళ్ళందరూ ఏమైపోయారు? ఏమండి, ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు? 10th దాటింది ఇంటర్మీడియట్కి వెళ్ళిపోతారు, అవునా? ఇంటర్మీడియట్ దాటాక డిగ్రీకి వెళ్ళిపోతారు. అలాగనే ఆ పరీక్షలు నువ్వు పాస్ అవ్వలేదు, ఎక్కడ ఉంటావు? కిందకు ఉంటావు, పైకి వెళ్ళవు. అర్థమవుతుందా? ఇది కూడా ఇది ఒక పరీక్ష. దేవుని దృష్టిలో మనం ఆరోగ్యంగా ఉండాలంటే, మన కుటుంబం అంతా నెమ్మదిగా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటాం అని ఇప్పుడు చెప్పాడు. ఏమని? దేవుని మాట శ్రద్ధగా విను. ఇంకో మాట చెప్పనా? దానికి ఆపోజిట్ ఏంటి తమ్ముడు గారు? దానికి ఆపోజిట్ ఏంటి? అశ్రద్ధగా ఉండువాడు శాపగ్రస్తుడు, అవునా? కొంతమంది దేవుడు అంటే విలువ ఉండదండి బాబా. దేవుని మాట లెక్కలేదు, లెక్కలేని తనం. అది నేను చూడను, నాకు ఎంతమంది అయినా చాలు. ముగ్గురున్నా చెప్తాను, 100 మందినా చెప్తాను, 1000 మంది ఉన్నా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ నన్ను పంపింది దానికోసం. దీన్ని చెప్పమన్నాడు, నువ్వు శ్రద్ధగా విను, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటావు. దాని గురించి ఎక్కడ చెప్పాడు? నీ దేవుడిని యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని. ఎక్కడ? మోషేతో ఇది మోషేతో మాట్లాడాడు. అక్కడ కూడా మోషేతో మాట్లాడాలి ఆజ్ఞలు. 28వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండములో నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని, అందరు కాదు,
నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు
యెహోవా మాట శ్రద్ధగా విని, నేటంటే ఈరోజే
నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేను అనగా దేవుడు మాట్లాడుతున్నాడు.
ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా
నీ దేవుడిని యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే.
భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
ఆపండి. ఏమండి, ఇందాక చెప్పకూడదు చెప్తున్నాను, ఎందుకంటే దేవుని ధిక్కరించకండి. నాకు కొన్ని కుటుంబాలు తెలుసు, ఒక 10,000 రూపాయలకి పెట్టినా వాళ్ళు దేవుని మాటకి వెళ్ళరు, దేవునికి సన్నిధికి దూరంగా ఉండరు. ఇలా 10,000 కలిసి వస్తున్నాను, 10,000 ఏం చేస్తారు? పక్కన పెట్టేసి, నీకు 10,000 పక్కన పెట్టే దానివల్ల నీకు 10,000 నాకు వద్దు, నాకు ఎవరు కావాలి? లేకనడా ఎవరు కావాలి? నా దేవుడు కావాలి. అర్థమవుతుందా? 10,000 ఎక్కువ, దేవుడు ఎక్కువ? ఏమండి, 10,000 ఎక్కువ కదా. ఇవాళ ఆదివారం ఆదివారం కూడా ఏం జరుగుతుందండి? 10,000 ఎక్కువ, దేవుడు ఎక్కువ, 10,000 ఎక్కువ, అవునా? ఈ 10,000 ఎంతవరకు వెళ్తావు నువ్వు?
చెప్పరండ్రా. ఈ 10,000 ఎంతవరకు పనిచేస్తాయి? నీ జీవితం గడిచిపోద్దా? ఏమండి? అందుకనే ఈ దినాన్ని అంటే ఏం చేయకూడదంట? అపవిత్రపరచకూడదు. ఈరోజు చెప్పనా, ఈరోజు ఒక 20 లాభం మొత్తం వ్యాపారం చేస్తే దాన్ని ఏం చేస్తాం? ఉందా మాట? ఉందా? ఈ దినాన్ని ప్రతిష్ట దినమని నువ్వు ఆచరిస్తే నీకు ఇష్టమైన వ్యాపారము, అర్థమవుతుందా? నీకు ఇష్టమైన ఎలా వ్యాపారం చేయకూడదు అన్నాడు. చేయకూడదు. కొట్టు కట్టే ఆ రోజు, నీకున్న కిరాయి ఆపే ఆ రోజు, నీకున్న బిజినెస్ ఆపేయి. నువ్వెవరు? నువ్వు నీకు బిజినెస్ ఎవరు ఇచ్చాడు నీకు? వ్యాపారానికి డబ్బు ఆరోగ్యం ఎలాగ ఇచ్చాడు? ఏమండి వ్యాపారానికి నువ్వు ఎలా ఆలోచన ధ్యానం ఎలాగ ఇచ్చాడు? ఏమండి నేను ఏమైనా చేసేసుకుంటే తెంగర పని చేసావనుకో ఏం చేస్తాడంట? నడ్డెర కొట్టేస్తాడు. మళ్ళీ మన్నాడు 6,000 12,000 అయిపోద్ది. నేను కదండి బాబా, యెషయా గ్రంథంలో భక్తుడు చెప్పాడు. అందుకని ఈరోజు అంట ఒక ఉన్నతమైన స్థాయి ఉండాలి. ఉందా మీకు? ఎలాగ ఉండాలి? ఒక ఉన్నతమైన, ఏమన్నాడు ఇక్కడ? ఏమంటే ఆయన చెప్పాడు కదా, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలి నువ్వు. నా ఆశ అదే. ఎందుకంటే వీళ్ళ దేవుడి నామాన్ని అవమానం పడకూడదు. దేవుడి నామాన్ని ఏం చేయకూడదంట? వీళ్ళు దేవుడు నమ్ముకున్నారా, దిక్కుమాలు బతుకుతున్నారా? చచ్చ, నాకు అదే బాధ. దేవుడు నమ్ముకున్న తర్వాత వీళ్ళు ఇలాగ అయిపోతున్నారేంటని. ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలి. కారణం దేవుడు ఏం చెప్పాడు? ఒక ఉన్నతమైన ఎక్కిస్తానయ్యా, నేను నిన్ను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. ఏమన్నాడు ఇక్కడ? నీ తోటి వారందరికంటే కదా, తోటి వాళ్ళందరికంటే. మొన్న ఒకరోజు చెప్పాను మీకు తోటి వాళ్ళ గురించి. కానీ ఇక్కడ వాళ్ళందరికంటే హెచ్చుగా ఉండాలి మనకి లేదండి. ఏమంటే అందరికీ హెచ్చుగా ఉండాలి లేదా? లేదా? ఏమండి నీ ముందు వాళ్ళు చూస్తా ఉండగా నువ్వు ఎలా ఉంటావో తెలుసా? అసూయపడి ఏడ్చిదాకా ఇచ్చింటాడు. నువ్వు సరిగ్గా నడితం చేతనవుతే ఎతడు మనిషి ఏడ్చి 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 ఇదేంట్రా ఇలా లేచిపోతారా, నీ కొద్ది ఏడ్చి వెళ్ళిపోతారంట. ఎప్పుడు ఎప్పుడు నీ దేవుడు యెహోవా మాట శ్రద్ధగా విను.